హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్, తొందరగా తయారైపోతుంది. కమ్మనైన వెల్లుల్లితో నిలువ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం, లేట్ చేయకుండా. ముందుగా కావాల్సినది ఇలా వెల్లుల్లి తీసుకోవాలి. నేనైతే వెల్లుల్లిని కేజీ తీసుకున్నాను. ఈ ఎల్లిపాయలన్నిటికీ ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ పొట్టు తీయాలి. పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లో 1.5 కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను. తాలింపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో నేను కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా నూనె మగ్గిన తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని మొత్తం ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వీటిని కొద్దిగా సేపు మగ్గనివ్వాలి. ఇలా గాలి పోకుండా పైన మూత పెట్టి ఇలా కొన్ని వాటర్ యాడ్ చేయాలి. పైన 10 నిమిషాల వరకు ఇలా నూనెలో మగ్గనివ్వాలి. అది మగ్గే లోపల ఒక బౌల్లో 50 గ్రామ్స్ కారం తీసుకుంటున్నాను నేను కేజీకి. తర్వాత ఇందులోకి ఒక 40 గ్రామ్స్ ఆవు పిండి తీసుకుంటున్నాను. కొద్దిగా తక్కువ తీసుకుంటున్నాను ఆవు పిండి. తర్వాత ఇందులో ఉప్పు కూడా 50 గ్రామ్స్ తీసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ మెంతి పొడి, 2 టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ కారపొడి మొత్తాన్ని కలిపి పెట్టుకుంటున్నాను ఆ వెల్లుల్లి ఉడికే లోపల. ఇలా 10 నిమిషాల తర్వాత చూడండి వెల్లిపాయలు ఉడికాయా లేదా అని చూస్తున్నాను. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇవి ఉడికాయా లేదా మనం ఎలా చూడాలంటే ఇలా ఎల్లిపాయల్ని ఒక బౌల్లో నుంచి ఇలా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా స్పూన్తో కట్ చేస్తే ఇలా మెత్తగా అయితే ఇంకా ఉడికినట్లు. ఇలా ఉడికిన తర్వాత చివరిగా ఇందులో 2 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కారం పొడిని కూడా ఇందులోనే యాడ్ చేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ వెల్లుల్లికి పట్టేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పెద్ద సైజు 2 నిమ్మకాయల రసాన్ని పిండుతున్నాను ఇలా. ఇందులో కావాలంటే మనం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ రసం యాడ్ చేస్తున్నాను.
వేసి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ వెల్లుల్లి ఇష్టపడని వాళ్ళు ఈ ప్లేస్లో ఉసిరికాయ ముక్కల్ని ఉడికించుకోండి. సేమ్ మెథడ్, వెల్లుల్లి ప్లేస్లో ఉసిరికాయ ముక్కల్ని ఇదే విధంగా ఇలా ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి పచ్చడి మనకు 1 ఇయర్ పాటు ఉంటుంది, ఏమీ చెడిపోదు. ఇంత రుచికరమైన పచ్చడిని లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.